వాసవి, జై జై వాసవి.
జై వాసవి, శ్రీ వాసవి మిత్రమండలి తరపున గత 11 సంవత్సరాలుగా
ఐటమ్స్ అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పప్పతి లక్ష్మీనారాయణ గారు, భాగ్యలక్ష్మి గారు, మేడం గారు, వాళ్ళిద్దరు కలిసి కూడా ఈ రోజు కార్యక్రమానికి 57 దుప్పట్లని అందరికి కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే న్యాయ నిర్ణేతలకి నాగమన్ రామారావు గారు ఇచ్చేసి ఉన్నారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొప్పురావూరి లక్ష్మీనారాయణ గారు, ఆయన దానధనుడు, ఆయన దానకర్ణుడు, ఆయన మాకు ఎప్పుడు కూడా దాదాపు 15 బొమ్మల్ని అందజేశారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే శ్రీనివాసరావు గారు, వారి మిస్సెస్ హరిత గారు ఇచ్చేసి ఉన్నారు, వారు కూడా ఈ బొమ్మ అందరికీ మెమంటోల్ని అందజేయడానికి సహకరించారు. అనేక మంది ఈ కార్యక్రమానికి సహకరించి ఉన్నారు. ఆ గౌటూరి శివప్రసాద్ గారు, ఇట్లా అందరూ కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటి ప్రైజ్ మీకు 100 చీరలు ఉన్నా కూడా 101వ చీర కావాలంటారు ఆడవాళ్ళు. అందుకని సుబ్రాయ గుప్తా గారు ఆలోచించి ఫస్ట్ ప్రైజ్ 4000 రూపాయలు, అలాగే సెకండ్ ప్రైజ్ 3000 రూపాయలు పట్టు చీర, థర్డ్ ప్రైజ్ 2000 రూపాయలు పట్టు చీర, అలాగే కన్సలేషన్ ప్రైజులు 1000 1000 2000 రూపాయలు, అట్లా అందరికీ కూడా బహుమతులు అందజేస్తుంది. కార్యక్రమానికి కాపుడు కోపం కూడా ఎవరు వాళ్ళు ఉన్నట్టయితే నాకు తెలియజేసినట్టయితే రేపు అందజేయడం జరుగుతుంది. ఏమి నిస్రాత పడద్దు, అందరికీ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
మరి దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా మన నర్సరావుపేట పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో ఈ నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. అట్లాగే అన్ని సంవత్సరాల ఈ సంవత్సరం కూడా చాలా బ్రహ్మాండంగా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఈ రోజున ఇక్కడ అమ్మవారి గుడి ఆవరణలో శ్రీ వాసవి మిత్రమండలి వారు వాసవి మరియు బతుకమ్మ అమ్మవార్ల బొమ్మల అలంకరణ పోటీలు జరిపారు. మరి ఇప్పుడే చెప్పారు మన మిత్రులు, దానికి అధ్యక్షుడు చేగి వెంకటేశ్వరరావు గారు 130 మంది మరి బతుకమ్మల అమ్మవారిని అలంకరణ చేసుకోవటం. మేము ఇందాక కూడా వచ్చా, నేను నా మిస్సెస్ అనురాధ రెండు కూడా చూసాం. చాలా బ్రహ్మాండంగా మరి ఇక్కడ అలంకరణలు మరి డెకరేషన్ కూడా చేశారు. వాళ్ళకి మరి అందరికి కూడా మరి ప్రైజులు ఉన్నాయి. మరి దుప్పట్లు కానీ చీరలు కానీ 57 మందికి మరి మన మిత్రులు పెద్దల ఊరా భాస్కరరావు గారు, అట్లాగే బొప్పతి లక్ష్మణ గారు, మరి అట్లాగే మేము కూడా నన్ను కూడా అడిగారు మన చేగి వెంకటేశ్వరరావు గారు. సరే ఓకే, ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి మరి 4000 పట్టు చీర, మరి సెకండ్ ప్రైజ్కి 3000 పట్టు చీర, థర్డ్ ప్రైజ్కి 2000 పట్టు చీర, కన్సలేషన్ ప్రైజులకి 1000 1000 రూపాయలు మన చంద్ర షాపింగ్ మాల్ తీసుకొచ్చాం. రేపు రానికి వచ్చిన వాళ్ళు మరి ఏదన్నా మార్చుకోవాలంటే వారంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బిల్లులు కూడా దాంట్లోనే పెట్టాం, మార్చుకోవచ్చు 1 వీక్ లోపల. కాబట్టి ఆ ఫస్ట్ ప్రైజులు వచ్చిన వాళ్ళని కూడా ప్రత్యేకంగా మరి అభినందిస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు మన మిత్రులు జయ వెంకటేశ్వర వారి మిత్ర బృందం చాలా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. మరి ఈరోజు ప్రత్యేకంగా నేను నా మిస్సెస్ అనురాధ మనందరం మరి ఇక్కడ ఉన్నారు స్టేజ్ మీద అందరికి కూడా మరి రావడం, మళ్ళీ వీళ్ళు చూడబోతున్నారు, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసినందుకు ముందు మహిళలకి ఈ బతుకమ్మ ఉత్సవాలు మన నర్సాపేట పట్టణంలో అత్యంత వైభవం జరుగుతాయి. అట్లాగే రేపు మరి 6 గంటలకి మన కన్యకా పరమేశ్వర అమ్మవారి రథోత్సవం, మరి దాంట్లో అందరూ మనం మరి మహిళలు నర్సాపేట పట్టణ ఆర్యవైశ్యులు అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు.
ఈరోజు బతుకమ్మలని అందరూ ఎవరు ఎంత బాగా అలంకారం చేసుకొని వస్తే వారికి ఫస్ట్, ప్రథమ, ద్వితీయ, తృతీయ 2 కన్సలేషన్ ప్రైజులు ఇద్దామని మన పెద్దలైనటువంటి అందరూ చేగు వెంకటేశ్వరరావు గారు, న్యాయ నిర్ణేతలు అందరూ నిర్ణయించారు. కాకపోతే కన్సలేషన్ ప్రైజులు నలుగురికి బాగా నచ్చినాయి. వాళ్ళిద్దరిని అసంతృప్తి పరచకుండా ఉండాలని వాళ్ళకు కూడా చెరొక 500 రూపాయలు ఇద్దామని అనుకున్నాము. అలాగే అసలు మామూలుగా దసరా పండుగ అంటే బతుకమ్మల పండుగ. ఇద్దరు బతుకమ్మలను ఒక అమ్మాయి వేసింది, అలానే ఒక బతుకమ్మను వేసింది. కాకపోతే బతుకమ్మలను వేశారు కాబట్టి, తయారు చేసి చేశారు కాబట్టి తనని కూడా బాధ పెట్టకుండా ఉండాలని తనకు కూడా ఒక 500 రూపాయలు సపరేట్గా మళ్ళా కన్సలేషన్ ప్రైజ్ ఇస్తున్నాము. ఇవన్నీ శారదాంబ జ్యువెల్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కన్సలేషన్ ప్రైజ్ ఇచ్చిన అమ్మాయి కూకుట్ల పద్మావతి.
బతుకమ్మ పోటీల్లో చక్కగా మాట్లాడి చక్కగా అందరికీ కూడా గిఫ్ట్లు ఇస్తున్న రాధగారికి ఒక్కసారి గట్టిగా అందరు కరతాళ ధ్వనులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఫస్ట్ ప్రైజు 4000 రూపాయలు పట్టు చీర ఇస్తున్నాం. ఈ చీరలోనే చంద్ర షాపింగ్ మాల్ వాళ్ళు బిల్లు పెట్టాము. వాళ్ళకి నచ్చితే ఉంచుకోవచ్చు, లేదా వెళ్ళి మార్చుకోవచ్చు.
మరి ఇంకోసారి చప్పట్లు కొడతారా? ఛాన్స్ కూడా ఇచ్చింది మార్చుకోవడానికి. ఓకేనా? అంతేనా చప్పట్లు? అంతేనా? గట్టిగా.
జై వాసవి. ఇలా నాకు ఈ బతుకమ్మ పోటీల్లో 5వ సంవత్సరం ఇది ఫస్ట్ ప్రైజ్ రావటం. అలానే వాసవి కాన్వెంట్ క్లబ్లో మెంబర్ని నేను. మ్యామ్ క్లబ్లో వచ్చాక నాకు మూడోసారి ఫస్ట్ ప్రైజు. ఈ మ్యామ్ కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఒక నెల ముందు నుంచే నాకు ఫోన్ చేసి బాగా చేయాలమ్మా, బాగా చేయాలని బాగా ఎంకరేజ్ చేస్తారు. అలానే జయ వెంకటేశ్వరరావు గారు కూడా ఫోన్ చేసి ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
ఈ సంవత్సరం ప్రత్యేకంగా అమ్మవారివి 11 రోజులు నవరాత్రులు మనం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు 10వ రోజున శ్రీ వాసవి మిత్ర మండలి ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాలుగా చేగు వెంకటేశ్వరరావు గారు వారి బృందం అందరూ కలిసి వివిధ దాతల సహకారంతో అమ్మవారి దేవస్థానం నందు బతుకమ్మల అలంకరణ పోటీలు మహిళలకు ఎంతో దిగ్విజయంగా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
మమతా గురుదేవ జలజనయన విధిన రుచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ జలజనయన విధిన రుచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ విబుధ వినుత పద పద్మ మమతా మమతా గురు.